మీ అందరినీ పెంపునిచ్చాను, అసలు తల్లి నేనే అని. కాబట్టి అసలమ్మ ఒడిలో మూడు రోజుల నుంచి మనం ఉన్నాం. అంతకంటే అదృష్టం ఏముంటుంది? ఎంత గొప్పవాడైనా, ఒక దేశానికి రాష్ట్రపతి అయినా, ప్రపంచాన్ని శాసించే ఒక మహానుభావుడైనా అమ్మ దగ్గరికి వచ్చిన తర్వాత ఏరా పెచ్చురాదా, ఎక్కడ తింటున్నావు, ఉంటున్నావా, ఎలా ఉన్నావు అని అడుగుతుంది. అమ్మే అడుగుతుంది, ఇంకెవరు అడగరు. దామోదరం సంజీవయ్య గారికి ఏదో ఇవ్వడానికి ఎంఆర్ఓ గారు వెళ్ళారంట. బాబు మా వాడు ఏం ఉద్యోగం చేస్తాడు అంటే నీకంటే పెద్ద ఉద్యోగమేనా అని అడిగిందంట ఆవిడ. దామోదరం సంజీవయ్య గారు అంటే మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన. అంత అమాయకంగా ఉంటుంది అమ్మ. కేవలం బిడ్డ మీద ప్రేమను మాత్రమే చూపించగలిగేది ఒక్క అమ్మ మాత్రమే. ఇంకే ప్రేమ అయినా సరే దానికి కొన్ని కారణాలు ఉంటాయేమో కానీ అమ్మ ప్రేమకు కారణం ఉండదు. అలాంటి అమ్మ ఒడిలో మనం ఉండగలిగాం, చాలా అదృష్టం. శ్రీనివాస్ గారు నాకు ఇచ్చిన విషయం, సబ్జెక్ట్ వ్యక్తము నుండి అవ్యక్తములోనికి. బహుశా నా మీద ఏదో అసలు అవ్యక్తం అంటే ఎక్కడుంది? అవ్యక్తం అనేది లేదు. మాస్టర్ని చూసిన తర్వాత అవ్యక్తం ఏముంటుంది అసలు? అమ్మ అమ్మని చూసిన తర్వాత అవ్యక్తం ఎక్కడుంది? అవ్యక్తం అనేది నాకు తెలిసి అవ్యక్తం ఏమీ లేదు, అంతా వ్యక్తమే. కానీ చూసే చూపు మన దగ్గర లేదు, అంతే. ఆ చూపు రావాలంటే ఆ చూపు మార్చడానికే మాస్టర్ జీవితం అంతా కాచి వడపోసి పుస్తకాలు రాసి మన ముందు పెట్టింది. అందుకే ఆ చూపు నేర్చుకోమని, దృష్టి మారినప్పుడే సృష్టి మారునన్నాడు అని ఒక పాటలో నేను రాసుకున్న పాటలో దృష్టి మారాలి అంటే ఏం మారాలి? దృష్టి అంటే ఎలా మారాలి? వ్యక్తం ఏంటి? మనం జ్యువెలరీ షాప్కి వెళ్ళాం. జ్యువెలరీ షాప్లో ఏముంటాయి? ఏముంటాయండి? ఆభరణాలు ఉంటాయి. ఆభరణాలు చూస్తాం మనం, బంగారం చూడం. జ్యువెలరీ షాప్ నిండా ఉండేది ఏంటంటే బంగారమే ఉంటుంది. కానీ బంగారం వేరు వేరు రూపాలతో బంగారం ఉంటుంది. కానీ వెళ్ళిన ప్రతిసారి మనం మనం ఎంచుకున్న వస్తువును మాత్రమే చూస్తాం. చూసిన తర్వాత దాంట్లో బంగారం ఎంత ఉందన్నది అప్పుడు చూస్తాం, అంతే కదా. అలాగే కనిపించే ప్రతి దాంట్లోనూ భగవంతుడే ఉన్నాడు. మనకి మహాత్ములందరూ అంటే జగన్ మిథ్య, ఏదో భగవంతుడి సత్యం, ఇలాంటి మాటలు మనం వింటూ ఉంటాం. జగన్ మిథ్య అంటే ఏమీ లేదనే ఒక అర్థం, ఒక ఒక అపార్థం సృష్టిలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చేసింది. శ్రీశ్రీ గారు కూడా ఎక్కడో రాస్తారు, ఏదో మిథ్యంటావా అని ఏదో ఒక చిన్నప్పుడు చదువుకున్న, మంచి ఆవేశంలో ఉన్నప్పుడు చదువుకున్న కవిత్వంలో శ్రీశ్రీ గారు కూడా అంటారు. ఆయన ఏ అర్థంలో వాడాడంటే ఎంత కనపడుతుంటే ఏం లేదంటావేంట్రా అన్నట్టు.